హాయ్ అండి, మనం తైవాన్ జామ చెట్లకి వచ్చామండి. ఇవి చిన్నప్పుడే కాపు అనేది మనకు బాగా కాస్తుందండి. ఇవి చూడండి ఏ విధంగా అనేది పేపర్ వేస్తున్నారు. జామ తోట వేసినప్పుడు ఈ విధంగా డ్రిప్పులతో వేయాలండి. జామ తోటకి గడ్డి అనేది రాకుండా ఈ విధంగా పేపర్ అన్ని పరుచుకోవాలండి. కూలీల ఖర్చులు కూడా తగ్గుతాయి ఈ విధంగా చేస్తే. చూడండి, జామ తోటలో ఈ విధంగా జామకాయలు కూడా కోసుకుంటున్నారు. అయితే ప్రతిరోజు అనేది మనకు ఈ జామ తోటలో కాపు అనేది వస్తుందండి. ఇవి వచ్చి తైవాన్ జామ చెట్లు అండి. ఎప్పుడు మనకు కాపు అనేది ఉంటుందండి. రైతుకు అనేది మంచి ఆదాయాలు సమకూరుస్తాయి ఈ జామ తోట. చూడండి, చెట్టు మొదల్లో కూడా మనకు గడ్డి అనేది లేదండి. ఈ విధంగా మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మంచి ఆదాయాలు అనేది పొందొచ్చండి. ఈ తోట వచ్చి ఈ అక్కదేను. బాక్స్ వచ్చి మనకి 24 కేజీలు వస్తాయండి. బాక్స్ మీద ఈ బాక్స్ 24 కేజీలు వస్తాయి. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.